హాయ్, హలో, నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం, లాంఛనంగా జెండా పండుగను జరుపుకున్నాం. కానీ రాజ్యాంగ స్ఫూర్తికి తిలోదకాలు ఇస్తున్నామా అనే ఒక విషయాన్ని మనం ఒక 5 నిమిషాలు ఈ విశ్లేషణ కార్యక్రమంలో తెలుసుకుందాం. ఎందుకంటే 75 ఏళ్ల ప్రజాస్వామ్య పాలనలో ఇంకా ప్రాదేశిక సూత్రాలు, మన రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా అమలవుతున్నాయా అనే విషయాల మీద మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాతలు ఆశించిన, ఆశపడ్డ ఉద్దేశాలు అవి నెరవేరాయా? స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సౌభ్రాతృత్వం అనేవి అందరికీ అందుతున్నాయా? అయితే జమీందారీ, భూస్వామ్య, పెత్తందారీ వ్యవస్థ పోకడలు ఏవైతే పాత పోకడలు ఉన్నాయో అవి మళ్ళీ పునరావృతం అవుతున్నాయా అనే విషయాల్ని మనం ఒకసారి ఈ విశ్లేషణలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజ్యాంగ స్ఫూర్తికి, ఆశయానికి దేశ పౌరులందరూ మనమందరము లోబడి పనిచేసుకోవాలి. అంటే న్యాయ వ్యవస్థ దగ్గర నుంచి మన హక్కులు, విధుల వరకు అన్ని రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగానికి లోబడి మనం పనిచేసుకోవాలి. అండ్ అలాగే రాజ్యాంగం యొక్క ఆత్మ లాంటిదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏనాడో చెప్పాడు. అంటే రాజ్యాంగం యొక్క ఆశయాలు, ఉద్దేశాలు ఏవైతే ఉంటాయో అవి రాజ్యాంగం యొక్క హృదయం, ఆత్మ అని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు మనకు ముందే చెప్పాడు. నిజానికి చెప్పాలంటే రాజ్యాంగంలో ఒక 4 పాదాలు ఉంటాయి. అవి మొదటిది 42వ రాజ్యాంగ సవరణ ప్రకారంగా స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ, సామాజిక స్వేచ్ఛ, ఇలా ప్రతి ఒక్క ఉద్దేశాలు రాజ్యాంగంలో విధి విధానాలతో పూర్తిగా లిఖించబడి ఉన్నది. ఇది మనందరికీ తెలిసిందే, కానీ చాలా వరకు మనం చదవం. అయితే 75 ఏళ్ల స్వతంత్ర భారతావనిలో ఈ స్వేచ్ఛ ప్రతి వ్యక్తికి సమానంగా, ఆర్థిక స్వేచ్ఛ సమానంగా అందుతుందా అనేది ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించుకోవాల్సింది. నిజానికి ఇక రెండవది సమానత్వం. ముందు మనం స్వేచ్ఛ గురించి తెలుసుకున్నాం. స్వేచ్ఛ ఏంటంటే మత స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ, ఇలా మనకు ఏవైతే స్వేచ్ఛ స్వాతంత్రాలు మనం కోరుకున్నామో ఆ 4 పాదాల్లో, రాజ్యాంగం యొక్క 4 పాదాల్లో స్వేచ్ఛ గురించి మనం తెలుసుకున్నాం. ఇక రెండవదిగా సమానత్వం.
సమానత్వం అనేది మనుషుల్లో ఏకం కావాలని గణతంత్ర దినోత్సవం తరువాత ఒక చట్టాన్ని చేసుకొని ఆ చట్టానికి లోబడి మనం పనిచేస్తున్న నేటి వరకు ఈ సమానత్వం లేకపోలేదు. విద్వేషాలను రెచ్చగొడుతున్నది, వర్గీకరణ కావాలంటున్నారు. అంటే ఈ సమానత్వం అనేది ఎక్కడ మనకు కనిపించట్లేదు. అంటే వీటన్నిటినీ రెచ్చగొట్టే ఎదవరు? రాజకీయ పార్టీలు. అంటే వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి రాజకీయ పార్టీలు సమానత్వాన్ని హరించేస్తున్నారనేది బలంగా ఒక వాదన సమాజంలో నానుతోంది. ఇక మూడవది న్యాయం. ఇక న్యాయం గురించి మాట్లాడుకోవాలంటే ఇది చాలా పెద్ద టాపిక్, జ్యుడిషియల్ కస్టడీ కిందకి వస్తుంది కాబట్టి దీని మీద ఎక్కువ కామెంట్ చేయకుండా సాధ్యమైనంత వరకు వివరించే ప్రయత్నం చేస్తాను. న్యాయం విషయానికి వస్తే దీంట్లో సామాజిక, రాజకీయ, ఆర్థిక న్యాయం అనేది దీంట్లో రాజ్యాంగం ఇమిడీకృతమైందని మనకు రాజ్యాంగం చెప్తుంది. కానీ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఇంకా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. 75 ఏళ్ల ప్రజాస్వామ్యంలో ఇంకా వీటి కోసం, ఈ న్యాయం కోసం పోరాటాలు జరుగుతున్నాయి. అంటే రాజకీయంగా మనం ఒకసారి చూసుకుంటే అగ్రకులాల ఆధిపత్యాల వాళ్ళే ఎక్కువగా రాజకీయంలో అధికారాన్ని చేజిక్కించుకోవడం మనం అందరం చూస్తున్నాం. అంటే వాళ్ళే కాకుండా అధిక ధన సంపన్నులు కూడా రాజకీయాల్లో ఎక్కువగా ఇది చేసుకుంటున్నారు. అయితే పేరుకు ఎస్సీ సామాజిక వర్గాలుగా, నియోజకవర్గాలుగా ఏర్పాటు అయినప్పటికీ ఎస్సీ సామాజిక వర్గాల్లో ఎలక్ట్ అయిన శాసనసభ్యులు మళ్ళీ అగ్రవర్ణాల చేతిలో కీలుబొమ్మలుగా మారడం, తద్వారా షెడ్యూల్ తెగలు కానీ షెడ్యూల్ కులాలు కానీ వారికి అందే సంక్షేమ ఫలాలు కూడా అందకపోవడం, వాళ్లకు న్యాయం అనేది ప్రాదేశిక సూత్రాల్లో 4 పాదాలు ఏదైతే అనుకున్నామో న్యాయం ఇది పూర్తిగా అందట్లేదని మనకు అర్థమవుతోంది. ఎమ్మెల్యేలుగా ఉన్న వారిని నియంత్రించే పనిలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవారు ఆధిపత్య కులాలుగా ఉండడం వల్లనే మళ్ళీ పాత తరం వ్యవస్థ పునరావృతం అవుతుంది అని చెప్పక తప్పదు. అయితే ఇక ఆర్థిక స్వేచ్ఛ గురించి ఇది ఎప్పటికి నెరవేరుతుందో ఇప్పుడు నేటి యువతరానికే ఇది ఒక సందిగ్ధమైన ప్రశ్న. ఎందుకంటే ఒక దేశాన్ని మార్చాలన్నా, ఒక మన భారతదేశాన్ని కాపాడాలన్నా యువతరందే ఎక్కువ బాధ్యత ఉంటుంది. యువత మీదనే ఎక్కువగా భుజ స్కంధాలపై బాధ్యత ఉంటుంది. రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడానికి ప్రజలకు ఎన్నెన్నో అమలు కాని హామీ పథకాలను ఇస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ, ఆలోచన చేసే ఒక స్వేచ్ఛ అనేది పూర్తిగా హరించేస్తున్నారు ఆయా రాజకీయ పార్టీలు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ప్రతి ఒక్క పార్టీ ఓటర్ నాడిని పట్టుకొని ఎక్కువ సంక్షేమ పథకాలను అందించి ఓటర్లను చేతకాని వారిగా చేస్తున్నాయని చెప్తున్నాను అంతే. అయితే ఇది పూర్తిగా వ్యక్తి యొక్క న్యాయ స్వేచ్ఛను పాడు చేసినట్టే అవుతుంది. ఎందుకంటే 1975 నుండి రాజ్యాంగ ప్రవేశికను ఏర్పాటు చేసిన న్యాయ వ్యవస్థలు ఆ రాజ్యాంగాన్ని ఉటంకిస్తూనే ఉన్నాయి. అయితే అలాగే న్యాయం కోసం సివిల్ కోర్టులలో ఎక్కువగా పోరాటం చేయాల్సిన అవసరం ఇప్పటికీ ఈనాటికి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ వ్యూవర్స్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సివిల్ కేసులో బాధితులుగానే ఉంటారు. సో ఎక్కువగా వాయిదాల మీద వాయిదాలు సివిల్ కోర్టులలో, అంటే న్యాయ స్వేచ్ఛ కూడా మనకు లభిస్తలేదనేది ఇక్కడ మనం చెప్పదలుచుకున్న అంశం. ఇక నాలుగవది సౌభ్రాతృత్వం. అంటే ఒక వ్యక్తికి తగిన సరి అయిన గుర్తింపు అనేది, ఆ హుందాతనం, సమాజంలో గౌరవంగా బతకడం, ఇలాంటివి 75 ఏళ్ల ఈ స్వతంత్ర భారతావనిలో సౌభ్రాతృత్వం సమాజంలో ఒక వ్యక్తికి సరిగ్గా అందట్లేదనేది మనం చెప్పవచ్చు, నిక్కచ్చిగా చెప్పవచ్చు. భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం, లౌకికవాదం, గణతంత్ర దినోత్సవం, సార్వభౌమాధికారం అని మనం గొప్పగా చెప్పుకుంటున్నా భిన్నత్వంలో ఏకత్వం అనేది మస్ట్ ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనం చెప్తున్నాం. ఎందుకంటే ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో భాషలు, ఎన్నో రకరకాల మనుషులు ఉన్నప్పటికీ, మతాలు ఉన్నప్పటికీ సర్వమత సమ్మేళనంగా ప్రపంచంలో ప్రజాస్వామ్యంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా భారతదేశం పరిడవిల్లుతోంది. అయితే కానీ ఇక్కడ రాజకీయ పార్టీల పరిస్థితే ఒక్కసారి మనం రాజకీయ పార్టీల గురించి మాట్లాడుకుంటే పూర్తిగా కులాల పేరుతో, మతాల పేరుతో రాజకీయాన్ని మతానికి ముడిపెట్టి, కులాలకు అడ్డుపెట్టి పాడు చేస్తున్నారు. ఎందుకంటే అధికారం కోసం ఎంతటి వారినైనా తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అధికారం కోసం ఏ మతాన్నైనా పార్టీలోకి లాగడం వాళ్ళకు పరిపాటు అయిపోతుంది నేటి రాజకీయ పరిస్థితులు. అంటే పాత తరంలో ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవే పునరావృతం అవుతున్నాయా అనే విషయాల్ని మనం మాట్లాడుకుంటున్నాం. తద్వారా 75 ఏళ్ల భారతదేశ చరిత్రలో, ప్రజాస్వామ్య చరిత్రలో రాజ్యాంగానికి తిలోదకాలు ఇస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తోంది. దానికి సంబంధించిన కారణాలను మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు తమ లక్ష్యాలను మర్చిపోయి కేవలం అధికారం కోసం పనిచేస్తున్నాయి. ఇవి ఇలా ఉంటే ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య ఎలా ఉంది అంటే, అధికారం కోసం, రాష్ట్రాల అధికారం కోసం కేంద్రాన్ని ఇరుకున పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రాలు తమ హక్కులను కాపాడుకోవడానికి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పనిచేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వంతో ఎంతో తగులాడి కొన్ని సంక్షేమ ఫలాలు అందించడానికి ఫండ్ కూడా తీసుకొచ్చారు. కొన్ని మన ప్రాజెక్టులు కూడా కొన్ని డబ్బులు ఇవ్వలేదనేది మనం విన్నాం కూడా. అయితే రాజ్యాంగ పరంగా మనకి ఏం కావాలి, మనం రాష్ట్రానికి ఏం హక్కులు ఉండాలి, లేకపోతే కేంద్రానికి ఏం హక్కులు ఉండాలి అనేది రాజ్యాంగ పరంగా పూర్తిగా ఉంది. ఉదాహరణకి ఒక రాజకీయ పార్టీ దీర్ఘకాలికంగా నేనే అధికారంలోకి ఉండాలి, నేనే ఉండాలి, వేరే ఉండొద్దు అనుకోవడం అది మూర్ఖత్వం. ప్రజాస్వామ్యంలో అది ఆశించవచ్చు, వాళ్ళు రాజకీయ పార్టీలుగా ఆశించవచ్చు, కానీ అది ప్రజాస్వామ్య మనుగడకు, రాజ్యాంగం యొక్క ఆ మనుగడకు తిలోదకాలు ఇచ్చినట్టు అవుతుంది. అది ప్రజాస్వామ్య మనుగడకు ముప్పు వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. ఇక రాజ్యాంగంలో మనకి పార్లమెంటరీ విధానం ఒకటి, శాసన కార్యనిర్వహణ వర్గం విధానం ఒకటి, ఇలా స్వతంత్రంగా పనిచేయాలని రాజ్యాంగం మనకు ఆనాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇవన్నీ రాజకీయాల్లో, రాజకీయాల పాత్రలో ఎగువ సభ, దిగువ సభ, పార్లమెంటరీ విధానం, శాసనసభ, ఇలా పూర్తిగా ఒక గవర్నర్ వ్యవస్థ, ఒక రాష్ట్రపతి వ్యవస్థ, ఒక రిజర్వ్ బ్యాంకు, ఇలా చెప్పుకుంటూ పోతే అంబేద్కర్ అది ఇది అని కాదు, అన్నిటినీ మానవ వికాసానికి ఉపయోగపడే ప్రతి ఒక్క విషయాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు. అయితే 1975 నుంచి 80 వరకు ఈ మధ్యకాలంలో న్యాయ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటే ధర్మాసన వ్యవస్థ ఆమోదించబడి ఆదేశిక సూత్రాలను రాజ్యాంగ స్ఫూర్తికి నిలువుటద్దంగా మలిచింది. అయితే ఎన్నికల కమిషన్ గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఎన్నికల కమిషన్ ఎలా పనిచేయాలి, స్వతంత్రంగా పనిచేయాలి. కానీ నేడు జరుగుతున్న రాజకీయ పార్టీల ఊబిలో పడిపోయి మరి ఎవరికి ఒత్తాసు పలుకుతుందా అంటే ఇప్పటి వరకు స్వతంత్రంగానే పనిచేస్తుంది ఎన్నికల కమిషన్. కానీ ఎన్నికల కమిషన్ చైర్మన్గా టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు, స్వర్గీయ టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు అసలు ఎన్నికల కమిషన్ అంటే ఇది అనేటట్టుగా పూర్తిగా ఒక తనదైన మార్కును తీసుకొచ్చారు టిఎన్ శేషన్ గారు. ఎన్నికల విధి విధానాలు, నియమ నిబంధనలు ఎలా ఉండాలో టిఎన్ శేషన్ వచ్చిన తర్వాతనే ఎన్నికల అధికారిగా, ప్రధాన ఎన్నికల అధికారిగా భారతదేశం యొక్క ఎన్నికల వ్యవస్థ బలోపేతమైందని చెప్పాలి. నిజానికి ఇవన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. అంటే రాజకీయ పార్టీకి మొగ్గు చూపకుండా ఎలక్షన్ కమిటీ అనేది పనిచేయాలి. అలా వ్యవహరిస్తుందా లేదా అనేది అది బహిరంగ రహస్యమే, అది మీకు కూడా తెలుసు. అయితే ఇలా అన్ని రంగాల అభివృద్ధిని బ్యాలెన్స్డ్ చేస్తూ ప్రాదేశిక సూత్రాలలో స్పష్టంగా రాజ్యాంగంలో లిఖించబడి ఉంది. కానీ కేంద్రంలో అధికారం ఉన్న ఆయా రాజకీయ పార్టీలు అధికారాన్ని దక్కించుకోవడానికి కొన్ని ప్రాంతాలుగా, అంటే వేర్వేరు, అంటే భేదాలు చూపిస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం ఒకసారి మనం విభజించుకొని చూస్తే ఎక్కువగా ఉత్తర భారతదేశానికే మోడీ గారు వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్ కానీ లేకపోతే బీహార్ కానీ ఆయా రాష్ట్రాల్లో పూర్తిగా నిధులు ఎక్కువగా అక్కడ మళ్లించిండు. దక్షిణాది రాష్ట్రాల్లో మనకు మాత్రం నిధులు తక్కువగా ఇస్తున్నట్టుగా అట్లా ఉండొద్దు, అట్లా చెయ్యొద్దు అనేది రాజ్యాంగం చెప్తుంది. రాజ్యాంగం యొక్క ప్రాదేశిక సూత్రాలు రాజ్యాంగం ఎన్నికల కమిషన్కి ఏ విధంగా చెప్పింది, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా కలిసి ఉండాలనేది, రాజ్యాంగ స్ఫూర్తికి ఎలా ఉండాలనేది పూర్తిగా మనకి ఇక్కడ తెలుస్తుంది. కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఏకపక్షంగా వ్యవహరిస్తూ కేవలం ఉత్తర భారతదేశానికి ఎక్కువగా ఆర్థిక నిధులు సేకరించడం, దక్షిణ భారతదేశాన్ని పక్కన పెడుతూ ఉండడం ఇది సరైన పద్ధతి కాదు. ఇలా చేయకుండా ఉండడానికి నాడు ప్రణాళికా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే అది ప్రణాళిక సంఘం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రణాళిక సంఘం లేదు, నీతి ఆయోగ్ అని వచ్చింది. నీతి ఆయోగ్ అని వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ మధ్యన తేడా ఒకటి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఏది చేస్తే అది ఇది అని చెప్పేసి ప్రణాళిక సంఘానికి తిలోదకాలు ఇచ్చినట్టు అయిపోయింది. దాని పరంగా పూర్తిగా రాజ్యాంగానికి కూడా తిలోదకాలు ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. రాజ్యాంగానికి హృదయం తన ఆత్మ అనే ఒక స్టేట్మెంట్ అంబేద్కర్ గారు ఇచ్చినప్పటికీ న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం, రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం కూడా న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఒక 10 లక్షల మందికి ఒక 50 మంది జడ్జెస్ ఉన్నారు. కానీ మన భారతదేశంలో ప్రధాన న్యాయమూర్తులు కేవలం 18 మంది జడ్జిలు ఉన్నట్టుగా మనకు సమాచారం. ఎందుకంటే కేసులు ఎక్కువైపోయినా కొద్దీ వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో న్యాయ స్వేచ్ఛ అనేది పౌరులకు, భారత పౌరులకు ఇప్పటి వరకు లేదని చెప్పడానికే ఈ ఉదాహరణ. ఎందుకంటే ఒక కఠినతరమైన కేసు వచ్చిందనుకోండి, దాని మీద వాదోపవాదాలు జరిగిన తర్వాత జడ్జి దాన్ని తీర్పును లిఖించాలి అని అంటే ఆయన చాలా టైం తీసుకుంటున్నాడు. ఎందుకంటే అటు ఇంటి దగ్గర తన భార్య పిల్లలు చూసుకోవాలి, ఎంత ప్రధాన న్యాయమూర్తి అయినా తనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ సమయం ఉన్నతమైన న్యాయస్థానాల్లో గడుపుతున్నారు కాబట్టి వాళ్ళు తీర్పు రాయడానికి ఎక్కువగా సమయం పడుతుంది. తద్వారా జడ్జీల సంఖ్యను కూడా పెంచే అవకాశం కూడా ఉండాలి అని అంటే న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా ఇచ్చేయాలి. కానీ ఈ న్యాయ వ్యవస్థలో వీళ్ళు ఏం చేసుకున్నారు, ఒక కొలిజియం అని పెట్టుకొని సపరేట్గా వాళ్ళు ఒక ఇది పెట్టుకొని ప్రణాళిక సంఘాన్ని తీసేసి నీతి ఆయోగాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. తద్వారా రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చినట్టుగా మనం చెప్పొచ్చు. అంటే మొత్తానికి భారతదేశం రాజ్యాంగం అమలుకు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్న మన రాజ్యాంగ స్ఫూర్తికి మనము తెలుసో తెలియకో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా నడుచుకుంటున్నాం అనేది ఇక్కడ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. భారతదేశం ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తికి ఆటంకం కలిగించకుండా అన్ని వర్గాల వారు పనిచేయాలి. అందరూ అధికారులు, ప్రభుత్వాధికారులు, పాలనా అధికారులు రాజ్యాంగానికి లోబడి పనిచేసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగంలో మనం 4 పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆర్థిక సమానత్వము, సామాజిక స్వేచ్ఛ, సౌభ్రాతృత్వము, ఇలాంటి 4 పాదాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. అలాంటి స్వేచ్ఛకు భంగం కలగకుండా ఆయా రాజకీయ పార్టీల పోకడ కానీ, వ్యవహారం కానీ, ఏకపక్ష నిర్ణయాలు కానీ, లేకపోతే నియంత పాలనలు కానీ, ఎక్కువ కాలం మేమే ఉండాలనే ఆలోచనలో కానీ ఉంటే కనుక ఇది మన రాజ్యాంగ స్ఫూర్తికి తిలోదకాలు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం స్ఫూర్తికి ఆటంకం కలిగించకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం రాజ్యాంగానికి లోబడి పనిచేసుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ఈ తీరు మారకపోతే రాజ్యాంగ స్ఫూర్తికి తిలోదకాలు ఇచ్చినట్టుగా మనం తయారవుతాం. నిజానికి ఈ విషయం మీద ఎంతగానో అనర్గళంగా మాట్లాడొచ్చు, కానీ మనకున్న ఈ సమయంలో 75 ఏళ్ల భారతదేశంలో రాజ్యాంగ దినోత్సవాన్ని అంటే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకొని రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న ఈ తరుణంలో ఒకసారి మన kirak news ఛానల్ వ్యూవర్స్కి రాజ్యాంగం యొక్క ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగం యొక్క ఉన్నత విలువలను, ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని మనందరం తెలుసుకొని ఆ విధంగా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ kadari srinivas. ఈ వీడియో నచ్చితే కనుక kirak news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన కామెంట్ను కూడా తెలియజేయండి. అండ్ అలాగే ఇలాంటి విషయాలు విశ్లేషణ కోరుకుంటే ఖచ్చితంగా మీ కామెంట్ను తెలియజేస్తూ సపోర్ట్ చేయండి. Thank you for your support. Keep watching Kirak News. నిజం నిక్కచ్చిగానే చెప్తాను. Thank you very much.